G Raju sixth class. ఇదిగోమ్మ బాక్స్.
నేను మిమ్మల్ని కోరింది ఏమంటే వెజిటబుల్స్ కానీ మంచి ఆకుకూరలు కానీ మీరు పేరెంట్స్ ఇప్పుడు వచ్చిన స్క్రీనింగ్ డేటాను పెట్టుకొని పిల్లలకు వచ్చిందంటే అమ్మాయికి అద్దాలు పెట్టడం కాదు, దాన్ని నివారించడానికి దాన్ని ఎందుకు వచ్చిందనే దాన్ని రూట్ కాజ్ మనం ఐడెంటిఫై చేసి ప్రభుత్వం నుంచి ఇబ్బంది కలగకుండా చేసేటువంటి స్క్రీనింగ్ ఏదైతే ఉందో దాన్ని యూటిలైజ్ చేసుకో.
వెనక్కి సార్, కొంచెం వెనక్కి రండి మీ ఈ కౌన్సిలర్లు ఉండరు.
వస్తుంది దేనివల్ల వస్తుంది? ఏజ్ గ్రూప్ చిన్నది, బాగా క్లారిటీ అది ఒకసారి. ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు బాగా కనిపిస్తుంది.
అవునా? ఇప్పుడు చదవడం కదా వేషం లాంగ్ సైట్, లాంగ్ సైట్ ఒక పని చేయ నువ్వు, దాని మీద ఉంది కదా
లాంగ్ సైట్
జిల్లా ఉన్నత పని.
అద్దాలు పెట్టుకో, కింద కింద ఏముంది పక్కన
జిల్లా పక్కన అప్పుడే.
అడ్జస్ట్ అవుతావు. వాళ్ళు లేకపోతే ఇప్పుడు ఏం చేస్తారు పాప, నాకు అంతకుముందే బాగుండే ఇప్పుడు పెట్టుకుంటే బాగాలేదని చెప్పి పక్కన పెడతారు.
T Arpita ninth class.
ఇక్కడ ప్రభుత్వంలో ముఖ్యంగా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు ఒక గొప్ప సంకల్పంతో ఇటువంటి ఆలోచన, ఇది చూడడానికి చాలా ఏముందిలే చిన్న స్క్రీనింగ్ టెస్ట్ ఏముంది పెద్ద, దీన్ని వచ్చి మనం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి సైట్ వచ్చిన పిల్లలందరినీ గుర్తించి ఈరోజు అద్దాలు పంపిణీ చేస్తున్నాము. కానీ ఈ అద్దాలు ఎవరికైతే వచ్చాయో దాంట్లో లోతుగా చూస్తే మీరు ఆ అబ్బాయికి ఈ వయసులోనే ఆ అమ్మాయికి కానీ ఈ రకమైనటువంటి సైట్ ప్రాబ్లం వచ్చిందంటే అది ముందుగానే గుర్తించి దీంతోటే నివారణ చేసి పోతే కట్టడి చేసి, అంటే దీంతోటే నివారణ అయిపోతుంది చెప్పను, కానీ మీలో ఈ రకమైన లోపం ఉంది అని కనిపెట్టి ఈరోజు ఈ అద్దాలు ఇచ్చి మళ్ళీ మీకు కనిపించే విధంగా చక్కగా అదే రకంగా సెన్సిటైజ్ చేయడం మీ అందరికి కూడా. ఎందుకంటే గతంలోనే చూసాం స్కూల్స్లో మొన్న పోయినసారి వచ్చినప్పుడు ఎంఈఓ గారు కూడా ఉన్నారు, అధికారులు అందరూ ఉన్నారు, పేరెంట్స్ టీచర్స్ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఇది నేను కూడా నేను ఎంఈఓ గారితో మాట్లాడేది, రాష్ట్ర ప్రభుత్వం లోకేష్ బాబు గారు ఏదైతే ఒక్క రోజులో పెట్టాలని చెప్పి ఆ రోజు రాష్ట్రం మొత్తం పెట్టడం జరిగింది. నేను ఎంఈఓస్ అందరినీ కూడా మనం రివ్యూ చేద్దామని కూర్చొని మాట్లాడుకుని మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే ప్రతి స్కూల్లో కూడా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో టూ మంత్స్కి ఒకసారి అటువంటి మీటింగే నేను కూడా ఎమ్మెల్యేగా మీ దగ్గరకు వచ్చి పేరెంట్స్ టీచర్స్ అదే రకంగా అధికారుల కోఆర్డినేషన్ మీటింగ్ని ప్రతి టూ మంత్స్కి ఒకసారి స్కూల్స్లో ఏర్పాటు చేయాలని చెప్పి కూడా నేను వారిని కోరడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మీకు వచ్చేటువంటి చిన్న చిన్న సమస్యలే కాకుండా ఇక్కడ స్కూల్స్లో టీచర్స్కు ఇన్ఫ్రాస్ట్రక్చరు, స్కూళ్ళు, దానికి సంబంధించినటువంటి సమస్యలే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రజాప్రతినిధిగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడానికి, అదే రకంగా కోఆర్డినేషన్ స్టూడెంట్ కానీ, టీచర్ కానీ, పేరెంట్ కానీ మనందరం కూడా కలిసి కూర్చుంటే మీ భవిష్యత్తుకి బాటలు వేసేటువంటి గురువులు ఎంత ముఖ్యమో, తల్లిదండ్రుల కంటే గురువులు ఎంత ముఖ్యమో తల్లిదండ్రులు అంతే ముఖ్యం. మీరు చక్కగా చదువుకొని ఆరోగ్యంగా మీ ఆరోగ్యాన్ని కూడా మానిటర్ చేసి ఈరోజు ఈ యొక్క అద్దాలు ఇచ్చేటువంటి కార్యక్రమం అంటే కొంచెం నాకు బాధగా ఉంది. ఎందుకంటే ఇవన్నీ చూస్తుంటే ఈ ఏజ్లోనే మీకు ఈ స్క్రీనింగ్లో ఈ రకమైనటువంటి స్పెక్టికల్స్, స్పెక్ట్స్ రావడం అనేది నిజం చెప్పాలంటే కొంచెం బాధాకరం. దాంట్లో గ్రౌండ్ రియాలిటీ ఇప్పుడు డాక్టర్స్ అందరూ వేదిక మీద ఉన్న నేను కూడా డాక్టర్నే కాబట్టి ప్రొఫెషన్గా నేను మీలాగా ప్రాక్టీస్ చేయకపోయినా చెందకపోయినా, బట్ ప్రాబ్లం ఏంటంటే గ్రాస్ రూట్ ప్రాబ్లం అనేది ఏంటంటే ఇప్పుడు డెఫిషియన్సీ కావచ్చు, లేకపోతే అలవాట్లు కావచ్చు. ఈ పాటికే మీకు ఈ వయసులోనే చిన్నప్పటికే అద్దాలు వచ్చేస్తే ఇక రాను రాను పొరపాటుగా ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఈ స్క్రీనింగ్ కూడా చేయకపోతే ఇంకా మీకు పూర్తిగా చూపే మందగించేటువంటి పరిస్థితి, మీరు పెరిగే కొద్ది వచ్చేటువంటి పరిస్థితి. కాబట్టి.